నమస్తే, TV15 news కి స్వాగతం. రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యమని tdp ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు. వైసీపీ 5 ఏళ్లు చేయలేని పనులు కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలల్లోనే కనీవిని ఎరుగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. సోమవారం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో 1, 2, ఇక 26, 28 వార్డులలో సుమారు 1,00,000 రూపాయల వ్యయంతో కూడిన అభివృద్ధి పనులకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు చింతకాయల సతీమణి చింతకాయల పద్మావతితో కలిసి శంకుస్థాపన చేస్తారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు అభివృద్ధి పనులు చేపడుతున్నామని తెలిపారు. కార్యక్రమంలో 28వ వార్డు కౌన్సిలర్ డబ్బీరు శ్రీకాంత్, 1వ వార్డు కౌన్సిలర్ లాలం వరహలమ్మ, 2వ వార్డు tdp ఇన్ఛార్జ్ లాలం మురళీకృష్ణ, tdp నాయకులు, పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నువ్వు సడన్గా లెక్క
ఆ పేపర్ తీసి కింద పెట్టి అదొకటి అదొకటి షాపుల్లో కూడా లోపల
మీద కొద్ది వెనక్కి.
తలుచుకుని
తాతది వెనక్కి పెట్టి చెయ్య.
యా ఫలినేర్యా ఫలా పుష్పాయా చ పుష్పిణీః అలా పెట్టి బృహస్పతి ప్రసూతాస్థానమన్ సంత్వగోహసః పుష్పావతి పశువతి పునర్య ఫలావృత పుష్పావతి దఃపరే వీరదపార ఇస్తవః.
కంగారు పడు, కంగారు పడు, కంగారు పడు.
యాః ఫలినేర్యా అబలా పుష్పాయాశ్చ పుష్పినేః బృహస్పతి ప్రసూతాస్తానో ముంసంత్వగోహసః. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివాయస్పత్రే పుండరీకాక్షం సభాభ్యాంతరస్థితిః కేశవాయ.
ఆ పేపర్ తీసాం, కింద పెట్టి. అదొకటి అదొకటి షాపుల్లో కూడా లోపల.
అని.
తెలుగుదేశం పార్టీకి, అయ్యన్న పాత్రుడు గారికి, రాజేంద్ర బాబుకి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
Sorry sorry.
28వ వార్డులోకి వస్తాయి. అయితే ఇక్కడ ఏమైందంటే ఈ అయ్యన్న కాలనీకి సంబంధించి పాత కౌన్సిలర్లు ఉన్నా ఎవరున్నా కానీ ఒక రోడ్డుకి కానీ ఒక డ్రైన్కి కానీ ఎక్కడ పట్టించుకోలేదు. కానీ శ్రీకాంత్ గారు వచ్చిన తర్వాత మనకి పద్మావతి గారికి చెప్పడం, అయ్యన్న పాత్రుడు గారికి చెప్పడం, నిరంతరం కూడా దాని గురించి కృషి చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోడ్లన్నీ నేను వేయించాలండి.
వెనక్కి పెట్టురా.
ఈ 4 ఏళ్ళు నేను ఎంత మాట్లాడినా కూడా మనకి చైర్మన్ గారు కానీ ఎవరు కూడా ఎక్కడి నుంచి స్పందించకుండా నాకు ఒక రూపాయి ఇవ్వలేదు. ఎట్టి పరిస్థితులు చేయాలంటే ఈ 8 నెలల్లోనే కోటి రూపాయలు, 1,08,00,000 రూపాయలు ఈ ఒక్క వార్డుకి ఇవ్వడం జరిగిందండి. ఒక్క వార్డుకి. ఇంతకుముందు మీరు చూస్తే 5 సంవత్సరాల్లో నాకు తెలిసి మొత్తం నియోజకవర్గానికి అంత తీసుకొచ్చారో లేదో నాకు డౌటే, టౌన్ కూడా తేలేకపోయారు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఈరోజు అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వంలో అయ్యన్న కాలనీ మొత్తానికి కూడా ఆయన పేరు పెట్టుకున్నందుకు ఈరోజు ఎక్కడ ఒక రోడ్డు ముక్క కూడా మిగలకుండా ఎట్టి పరిస్థితుల్లో మట్టి రోడ్డు అనేది లేకుండా డ్రైన్స్తో పాటు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసే బాధ్యత మేము భుజస్కంధాల మీద వేసుకున్నాం. ఇప్పుడు నర్సీపట్నంలో వచ్చిన 20 కోట్లలో ఇంకా లాస్ట్లో కూడా మనకి ఇంకో కొన్ని నెలల్లో కూడా మిగతా మెయిన్ ప్రయారిటీ ఉన్న రోడ్లన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కొన్ని సందులు ఉంటాయి, కానీ అయ్యన్న కాలనీలోని కలాస్ కాలనీలో పిఎన్ఆర్ కాలనీలో ఏంటంటే ఒక హైవే లాగే ఉంటాయి. మొత్తం ఒక రోడ్డు చూసుకుంటే మరి చివరి దాకా ఉంటాయి. దానికి కూడా ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అడిగితే ఎట్టి పరిస్థితుల్లో నర్సీపట్నానికి మేము సాయం చేస్తాం, ఎందుకంటే ఎప్పుడు కంచుకోటలో నిలబడే నియోజకవర్గం కాబట్టి మేము ముందుకు వస్తాం, ప్రజల కష్టాలు తీరుస్తాం అని చెప్పారు. దానికి మేము అందరం కూడా అయ్యన్నపాత్రుడు గారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ ఒక్క వార్డు నేను ప్రజానీకాన్ని మొత్తం కూడా నేను కోరుతుంది ఏంటంటే మీరు ఆలోచించాలి. విత్ ఇన్ 8 మంత్స్లోని 1 crore 8 lakhs అంటే 1,08,00,000 28వ వార్డుకి తీసుకొచ్చారంటే అలాంటి కౌన్సిలర్లు మీరు మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలి. అలాంటి నాయకత్వం ముందు తీసుకెళ్తేనే మనకు జరుగుతుంది. నేను ఎలక్షన్స్ టైంలో కూడా నా వైఫ్ కానీ, రాజేష్ గారి వైఫ్ కానీ, అమ్మ కానీ వీళ్ళందరూ కూడా ఈ వార్డులో తిరిగారు. తిరిగినప్పుడు వర్షం అప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు, పాములు వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నారు అన్నీ చెప్పారు.